జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన రాళ్ల దాడి విషయంలో దుర్గారావు A2 నిందితుడు అనుకున్న దుర్గారావునైతే రిలీజ్ చేసేశారు. హెబియస్ కార్పస్ పిటిషన్ వేసిన నేపథ్యంలో ఆయన ఆ అబ్బాయి బయటకైతే వచ్చేసాడు. హెబియస్ కార్పస్ పిటిషన్ ద్వారా ఆయన బయటకు తీసుకొచ్చారు. కాకపోతే దుర్గారావు అసలు ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడున్నాడు, ఏంటి, పోలీసుల దగ్గర ఎన్ని రోజులు ఎక్కడుంచారు అనే దానికి సంబంధించి, ఎందుకంటే దుర్గారావు ఆచూకీ తెలియకపోవడంతో అతని భార్య పిల్లలు నిరసనలు చేశారు, రోడ్డెక్కారు, ఆందోళనలు చేశారు. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో 160 సిఆర్పిసి కింద నోటీస్ ఇచ్చి అవసరమైతే స్టేషన్కు పిలుస్తామని, అందుబాటులో ఉండాలని కూడా చెప్తూ దుర్గారావుని విడుదలైతే చేశారు. అయితే పోలీసుల నుంచి బయటకు వచ్చిన తర్వాత అతను ఇన్ని రోజులు ఎక్కడున్నాడు ఏంటి అనే దానికి సంబంధించి క్లారిటీ ఇచ్చాడు. ఏప్రిల్ 16వ తేదీన సింగ్ నగర్ డాబా కొట్ల రోడ్లో టీ కొట్టొద్ద అతను టీ తాగుతుంటే పోలీసులు అక్కడికి వెళ్ళి దుర్గారావుని తీసుకెళ్లారు. మాట్లాడాల్సిన పని ఉంది అని చెప్పి జీప్ ఎక్కించుకొని తీసుకెళ్లారు. సిసిఎస్లో అతన్ని సతీష్ పక్క గదిలో, సతీష్ ఆల్రెడీ అప్పటికే అరెస్ట్ అయినాడు కాబట్టి ఇద్దరిని పక్క పక్క గదిలో ఉంచారు. సతీష్తో నాకు పరిచయం లేదని చెప్పాడంట. అయినా సరే ఇద్దరిని కలిసి కూడా విచారించారు. లాస్ట్కి పోలీసులు ఈ దుర్గారావు చెప్పింది నిజమని చెప్పి నమ్మి అప్పుడు విడిచిపెట్టారు. పోలీస్ వాహనంలో ఎక్కించి తర్వాత విజయవాడ సిసిఎస్కి తీసుకెళ్లారు. మధ్యాహ్నం 3 గంటల వరకు అక్కడే ఉంచారు. తర్వాత మైలవరంలోని సిఐ కార్యాలయం తీసుకెళ్లారు. శనివారం మధ్యాహ్నం 2 గంటల వరకు అక్కడే ఉంచారట. మళ్ళీ విజయవాడ సిసిఎస్కి తీసుకొచ్చారు. ఇప్పుడు లాస్ట్కి ఫైనల్గా కుటుంబ సభ్యులకైతే అప్పచెప్పారు అనేది పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాతే మొత్తం ఏం జరిగిందని దుర్గారావు క్లియర్గా మీడియా చెప్పాడు. అయితే మరి ఇప్పుడు A2 ఎవరు, ఇతను వదిలేసినట్టేనా అసలు, లేదంటే మొత్తం సతీష్ ఒక్కడే చేశాడా, వెనక ఎవరైనా ఉన్నారా, ఇది పెద్ద కుట్ర, ఆకతాయి చేసిన పని తేలాలి.